కుమారి, రేపొద్దున మా అన్నయ్య అంటే గృహప్రవేశం అంట. రేపొద్దున గృహప్రవేశం అంటే మనం ఈ రోజు వెళ్ళిపోవాలి. నువ్వు గమ్మున రెడీ అయితే బట్టలు కట్టి చదువుకో, ఇవాళ వెళ్ళిపోదాం గమ్ముని.
ఏంటి రేపు గోప్రశ్మ? నాకు మంచి చీర లేదు, గాజులు లేవు, మంచి చెప్పులు లేవు. అవన్నీ కొంటే వస్తా.
సర్లే, ఎన్ని కొనాలి ఇప్పుడు? నువ్వు సర్లే రెడీ అవ్వు, నీకు అన్ని కొంటానులే. రెడీ అవ్వు గమ్ముని.
ఈయనతో ఎప్పుడు కొనిపించుకోవాలో అప్పుడే కొనిపించుకోవాలి. ఇటువంటి ఛాన్స్ వదిలిపెట్టకూడదు.
ఒక నెల తర్వాత.
అలాగే. ఏండి, రేపొద్దున మా తమ్ముడు పెళ్లి చూపులు అంటండి. ఈ రోజు మనల్ని వచ్చేమన్నారు, రండి వెళ్ళిపోదాం. రెడీ అవ్వండి గమ్ముని.
ఏంటి మీ తమ్ముడు పెళ్లి చూపులా? మీ తమ్ముడు పెళ్లి చూపులకు నేను వస్తాకే ఇదిగో నాకు మంచి బట్టలు లేవు, వాచి లేదు, మంచి చెప్పులు కూడా లేవు. ఎలా రాను? నేను రాలేను.
దాందే ఉందండి, మీకు ఏం ఇస్తాయి కొనేసుకోండి.
కొనుక్కుంటాకే నా దగ్గర డబ్బులు ఏం లేవు.
ఓ అంతేనా? మా అమ్మలు ఇచ్చిన డబ్బులు గట్రా చాలా డబ్బులు ఉన్నాయి, దాసాను, తెచ్చి ఇచ్చేస్తాను, కొనేసుకుందరు కానీ. ఇగోండి, ఇందులో చాలా డబ్బులు ఉన్నాయి, ఇగోండి కొనుక్కోండి.
సర్లే కొనుక్కుంటాను అయితే, రెడీ అవుతాను, నువ్వు కూడా రెడీ అవ్వు అయితే.
సర్లేండి, మీరు గమ్మున.